Welcome to PM 7 Media. Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో టాలీవుడ్ మోస్ట్ ప్రెస్టీజియస్ ఫిలిం తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి ఇంతవరకు ఏ అప్డేట్ని అధికారికంగా మూవీ యూనిట్ రిలీజ్ చేయలేదు. అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయకుండానే సెట్స్ మీదకు తీసుకెళ్లారు. దీంతో మహేష్ బాబు ఫ్యాన్స్ లీకులతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే హైదరాబాద్లో ఓ షెడ్యూల్ని పూర్తి చేసిన జక్కన్న లేటెస్ట్గా ఒడిశా షెడ్యూల్ కూడా కంప్లీట్ చేశారు. అయితే ఈ సందర్భంగా అనుకోని ఓ సంఘటనతో SSMB29 రివీల్ అయింది. అసలు కథ ఇదే అనంటూ కొందరు కమెంట్స్ చేయడం విశేషం. SSMB29 cinema shooting ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న షెడ్యూల్ ఇప్పుడు పూర్తయింది. దీంతో మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రాతో అక్కడి అభిమానులు ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. సెట్లో మహేష్, ప్రియాంక, రాజమౌళితో పలువురు దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఒరిస్సా షెడ్యూల్లో ముగిసిన సందర్భంగా కోరాపుట్ హాస్పిటాలిటీకి ధన్యవాదాలు చెప్పాడు రాజమౌళి. అలాగే ఓ ప్రత్యేక నోట్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో రాజమౌళి SSMB29 అని ట్యాగ్ పెట్టి సంతకం చేశారు. దీంతో Mahesh Rajamouli project official working title SSMB29 అని ఫిక్స్ అయిందని ఫుల్ ఖుషి అవుతున్నారు. సినిమా అనౌన్స్మెంట్ నుంచి ఈ ప్రాజెక్ట్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. మహేష్ బాబు కెరీర్లో 29వ సినిమాగా ఈ మూవీ వస్తుండటంతో SSMB29 అనే వర్కింగ్ టైటిల్ పెడతారా, లేక రాజమౌళి మహేష్ బాబు పేర్లు కలిపి SSRMB అనే ట్యాగ్ లైన్ తీసుకొస్తారా అంటూ కొంతకాలంగా సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంది. ఇక ఇప్పుడు జక్కన్న అఫీషియల్గా SSMB29 అని లెటర్లో రాయడం సూపర్ స్టార్ ఫ్యాన్స్కి ఫుల్ కిక్ ఇస్తుంది. అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా గురించి దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా బజ్ నడుస్తుంది. ఇక ఒడిశాలోని కోరాపుట్ కొండలపై తీసిన ఈ షెడ్యూల్లో మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రా సహా పలువురిపై కీలక సన్నివేశాలు చిత్రీకరించినట్టు సమాచారం. దీంతో SSMB29 cinema Hollywood range action thriller మూవీగా సినీ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. ఇందుకు సంబంధించి ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో సినిమా షూటింగ్ సందర్భంగా రీసెంట్గా లీక్ అయిన వీడియోలో సైతం మహేష్ బాబు కొత్త లుక్కులు అదరగొట్టారు. అయితే రాజమౌళి గత చిత్రాలకు భిన్నంగా ఈ సినిమా షూట్ త్వరగా కంప్లీట్ చేసి వచ్చే ఏడాది SSMB29 సినిమాని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. ఇక వరల్డ్ వైడ్గా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.